అందరికీ నమస్కారం. Welcome to A P Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీల అమలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి అడిషనల్ సరెండర్ లీవ్స్ యొక్క రెండో ఇన్స్టాల్మెంట్కి బిల్లుల రీసబ్మిషన్కు సూచనలకు సంబంధించినటువంటి సమాచారం. Memo number F I N zero one dash H R O P D P P oblique నూట నలభై ఆరు ఆబ్లిక్ రెండు వేల ఇరవై ఐదు dash H R dash I dated ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదున గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ దృష్ట్యా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి రెండో విడతగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అడిషనల్ సరెండర్ లీవ్స్ విడుదలకు సంబంధించి క్రింద సూచనలు జారీ చేయబడ్డాయి. ఒకటి, ఏపీసీఎఫ్ఎస్ఎస్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు నెలకు సంబంధించిన police department additional surrender leaves బిల్లులను గుర్తించి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున లేదా అంతకు ముందు ఆమోదించబడి చెల్లింపు కోసం పెండింగ్లో ఉన్న వాటిని గుర్తించి నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి Directorate of Treasuries and Accounts వారికి సమాచారాన్ని అందించాలి. రెండు, డిటిఏ మరియు పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్ వారు నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి సిఎఫ్ఎంఎస్లోనే వర్క్స్ ఫ్లో ప్రకారము సమాచారాన్ని ధృవీకరించి బిల్స్ను రద్దు చేయాలి. మూడు, బిల్లు రద్దు చేసిన తర్వాత రద్దు చేయబడిన ప్రతి బిల్లుకు రెండు కొత్త బిల్లులు జనరేట్ అవుతాయి. ఆ మొత్తాన్ని రెండు ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ బిల్లులుగా విభజించబడతాయి మరియు అదే బిల్లు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరు నాటికి సంబంధిత డిడిఓ లాగిన్లో అందుబాటులో ఉంటుంది. నాలుగు, సంబంధిత డిడిఓ బిల్లులను ఆమోదించి సంబంధిత ట్రెజరీ మరియు పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్ కార్యాలయానికి నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నాటికి సమర్పించడానికి చర్యలు తీసుకోవాలి. ఐదు, ఆ తర్వాత అమరావతిలోని ట్రెజరీ అధికారులు మరియు పే అండ్ అకౌంట్స్ ఆఫీసర్ వారు నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ బిల్లులను అంగీకరించి చెల్లింపు కోసం ఆమోదించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. ముఖ్య గమనిక, ఈ అడిషనల్ సరెండర్ లీవ్స్ బిల్స్ కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మాత్రమే సంబంధించింది. ఇక మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల సమాచారం తెలిస్తే నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.